స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. భగవంతుడు యొక్క స్వామి యొక్క అనుగ్రహంతో, అయ్యప్ప దయతోని మన యొక్క నందిపేట్ మండల్లో కౌల్పూరు మాకు పరమ భక్తుడు ప్రేమ్ సాగరు, చాలా ఆత్మీయులు. ఈశ్వరుడి కృపా కటాక్షంతో వారికి వచ్చిన ఒక సంకల్పం కన్యస్వామిగా సాధన చేస్తూ పెద్ద ఎత్తున మెట్ల పూజ చేద్దామని ఒక ఆలోచన, గొప్ప ఆలోచన. దాని తగ్గట్టుగా మన చుట్టుముట్టు ప్రాంతీయులందరూ నిజామాబాద్ జిల్లానే కాకుండా ఇతరులలో కూడా రావాలని వాళ్ళ ఆలోచన. ఆ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొని మన సుబ్బారావు మరి గురుస్వామి ఆధ్వర్యంలో ఇది అవుతుందంటే ఇంకా ఆనందం. వాస్తవంగా మన నిజామాబాద్ జిల్లాలో ఇంకా మళ్ళీ ఇంకా దీంట్లో చూడదగ్గట్టుగా మనం చాలా తాట్ల మన ప్రాంతంలో కాలే అఘోరలు అంటే అఘోర యొక్క మహా అలాంటి ఒక మహాత్ములు కూడా ఇక్కడికి రావడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున అవుతుంది. కాబట్టి దీంట్లో ప్రతి వాళ్ళని కూడా ఆశీస్సులు తీసుకొని, అయ్యప్ప ఆశీస్సులు తీసుకొని, మరి అయ్యప్పను ఆశీర్వాదం తీసుకొని తరించాలని నా ఆలోచన. మీరందరూ కూడా భగవంతుడి కృపా కటాక్షంతో 11వ తారీఖు నాడు మధ్యాహ్నం భిక్ష, రాత్రి సాయంత్రం పడి పూజ, ఇది పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి మీ ఆత్మీయులందరికీ చాలా చాలా ధన్యవాదాలుగా తెలియపరుస్తున్నాను.